రండి, బెంచీలే బెంచీలే.
బ్రదర్ మీరు అటు వచ్చారు, కిటికీ దగ్గరికి వెళ్ళకూడదు. ఎవరు తమ్ముడు? పద పద బాబు,
రా, వస్తలేదు.
రండి రండి అన్న, రా. అలా కాదు, కొద్ది పొట్టుగా ఉన్న వాళ్ళు బెంచ్ మీద నిలబడమానండి. అమ్మ బెంచ్ మీద నిలబడమన్నా తల్లి.
ఉండండి. ఒరే నిల్చోండి బెంచ్ మీద.
వాళ్ళు కాదురా, కొద్ది పొట్టుగా ఉన్న అమ్మాయిలు, అమ్మ అమ్మ పిల్లలు అమ్మాయిలు కొద్ది పొట్టుగా ఉన్న లాగా బెంచ్ ఎక్కండి అమ్మ. చూడండి, వెరీ గుడ్ వెరీ గుడ్. అలాగండి అలాగండి అమ్మ, కొద్ది పొట్టుగా ఉన్న వాళ్ళు బాగుంది. అవునవును, అదే అదే నిజమే.
కూర్చోండి.
ఫోటో ఎవరు తీస్తారా? ఫోటో తీసి నిన్ను సింగిల్ ఫోటో తీయాలి, మరి నీ ఫోటో అందులో కలపాలి కదా.
ఇంకా లైన్ లైన్ లైన్
సార్ మీరు బాగుంది, ఇప్పుడు అందరు కనబడుతున్నారు.
అటు చూడండి, అటు చూడండి.
చిన్న చిన్న అక్కడికి ముందుకు వచ్చామని.
ఎవరు?
చిన్న అక్కడికి ముందుకు రామని.
ఏడు చిన్న ఏడు?
అడుగు అడుగు, ముందుకు రాను చిన్న.
అలా ఉండు. రైట్. ఏంటి సార్ ఇటు వచ్చింది సార్.
Okay sir.
తీస్తాడు.
ఫాస్ట్గా రావాలి కదా.
ఫాస్ట్గా వచ్చి కూర్చుంటాడు, టింకుని తీస్తాడు, తర్వాత మళ్ళీ.
ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి, ఒకసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి సార్, ఒకసారి
వెళ్ళిపోండి మీరే. ఇలా వెళ్ళిపోండి.
సార్ ఇటు సార్ చూడండి.
అమ్మాయి వెళ్ళిపోండి మీరే.
సార్ ఇటు చూడండి సార్.
వెనకాల ఉంది.
అంతే సరిపోయింది.
అదే అంటాను.
అది చూడండి సార్.
నువ్వు దిగకపోతే మేము కనిపిస్తాం.
అన్నయ్య గారు కొద్దిగా ఓకే ఓకే. టింకు ఎలా తీయ, తర్వాత ఏం చేస్తా అంటే.